ఏదో సామెత ఉంటుంది తెలంగాణలో, ఇది మట్టి పనికైనా ఎట్టి పనికైనా మనోడు ఉండాలి అంటారు. మరి తెలంగాణకు కూడా అది ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా గులాబీ కండువా వాడు ఉంటేనే తెలంగాణకు శ్రీరామ రక్ష. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, ఢిల్లీలో ఇప్పుడు ఏమైతుంది? హే పైసలు అంటే బడ్జెట్ పెట్టంగానే ఢిల్లీ బడ్జెట్ల అమరావతికి ప్యాకేజ్, విశాఖ ఉక్కుకు ప్యాకేజ్, విశాఖపట్నంకు అదేందో రైల్వే జోన్. ఎందుకు వస్తున్నాయి పైసలు ఇవి? అంటే ఒక రీజనల్ పార్టీ బలంగా ఉంటే, ప్రాంతీయ పార్టీ బలంగా ఉంటే ఢిల్లీ మెడలు వంచవచ్చు, డబ్బులు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఏమైంది? 8 కాంగ్రెస్, 8 బీజేపీ, 8 + 8 = 16 అయితే లేదు, గుండు సున్నా, రూపాయి ఎత్తలేదు. అందుకే బీఆర్ఎస్ ఉండాలి, జాతీయ పార్టీలు కాదు. ఎప్పటికైనా తెలంగాణ ప్రజల ఇంటి పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీయే తెలంగాణకు శ్రీరామ రక్ష. కేసీఆర్ ఉండగా రైతుల కోసం ఆలోచించండు, మహిళల కోసం ఆలోచించండు, దళితుల కోసం ఆలోచించండు, బీసీల కోసం ఆలోచించండు. కానీ కాంగ్రెస్ ఏంటంటే ఢిల్లీకి మూటలు మోసుంటేనే బిజీ ఉంటుంది. ఇలా కర్ణాటకకు పోయిండట ముఖ్యమంత్రి. ఆడ ఎంతసేపు వాళ్ళ హైకమాండ్ ఇప్పుడు ఆయన ఖార్గే గారు కర్ణాటకలో ఉంటే ఆడికి పోడు, కేరళకు ప్రియాంక గాంధీ పోతే ఆడి కురుకుడు, ఢిల్లీలో రాహుల్ గాంధీ ఉంటే ఆడి కురుకుడు. ఈయన కేరళకు, ఢిల్లీకి, కర్ణాటకకు ఈయననే బిజీ ఉన్నాడు. ఏడ తెలంగాణ గురించి పట్టించుకుంటాడు? పోయినప్పుడల్లా లెక్క చెప్పాలనే, ఆడ మూటలు అప్ప చెప్పాలనే, బీహార్ ఎన్నికలకు పంపాలనే, ఇది తప్ప ఏమైనా ఉన్నదా? అంతా ఆర్ఆర్ ట్యాక్స్, ఆర్ఆర్ ట్యాక్స్ ఎక్కువైపోయింది తెలంగాణలో. అందువల్ల మనం ఆలోచించండి, మన బీఆర్ఎస్, మన కేసీఆర్ను ఇలా అందరు యాద్ చేసుకుంటున్నారు. ఇలా ఊర్లలో ట్రాక్టర్లు నడుస్తున్నాయి, మూలకు పడ్డాయి. గా చెత్త బండ్లల్లా డీజిల్ పోయనీకి కూడా పైసలు లేవు. ట్రాక్టర్లను కనీసం సర్వీసింగ్ చేసే దిక్కు లేదు. అరే కేసీఆర్ గారు ఉండగా ఊరూరికి ట్రాక్టర్ కొన్నాడు, ట్రాలీ కొన్నాడు, ట్యాంకర్ కొన్నాడు, ఫ్రంట్ ప్లేట్ కొన్నాడు, డంప్ యార్డ్ కట్టిండు, వైకుంఠ ధామం కట్టిండు, నర్సరీ పెట్టిండు. అరే ఈ దసరా పండుగ వస్తే బుగ్గలన్నీ వేసినారే.